Mirai మూవీలో హీరోగా అయితే Teja Sajja ఫస్ట్ ఛాయిస్ కాదట. Teja Sajja గారి హీరోగా కార్తీక్ ఘట్టమనేని గారి డైరెక్షన్ వచ్చిన మూవీ Mirai. ఈ మూవీ అయితే మన సెప్టెంబర్ పన్నెండున తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలో అయితే వరల్డ్ వైడ్ అయితే గ్రాండ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇంకా ఈ మూవీ ఫస్ట్ షో నుంచి అయితే బ్లాక్ బస్టర్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ప్రస్తుతం అయితే ఈ మూవీ అయితే థియేటర్లో అయితే బ్లాక్ బస్టర్ టాక్ తో అయితే రన్ అవుతుంది. ఇంకా ఈ మూవీ అయితే ఇప్పటివరకు అయితే వంద కోట్లకు పైగా కలెక్షన్ అయితే సాధించింది. టీజీ విశ్వప్రసాద్ గారు అయితే ఈ మూవీని అయితే నలభై కోట్ల బడ్జెట్ తో అయితే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ అయితే నిర్మించడమే జరిగింది. Movie screenplay, visual effects, B G M, action stunts పరంగా అయితే ప్రస్తుతం అయితే ఈ మూవీ అయితే మంచి రెస్పాన్స్ అయితే దక్కించుకుంటుంది. అయితే ఇదిలా ఉండగా ఈ మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ మూవీలో హీరోగా Teja Sajja ఫస్ట్ ఛాయిస్ కాదట. అయితే ఫస్ట్ ఈ Mirai మూవీ కోసం అయితే మన టాలీవుడ్ చెందిన Nani గారిని అయితే హీరోగా అయితే అనుకున్నారట. మూవీ టీం కూడా Nani గారిని అయితే కలిసి అయితే ఈ మూవీకి సంబంధించిన స్టోరీ వినిపించి ఓకే చెప్పి ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. కానీ మూవీ రెమ్యునరేషన్ లో అయితే విభేదాలు రావడంతో Nani గారు అయితే ఈ మూవీ నుంచి తప్పుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ Mirai సక్సెస్ ని చూసి Nani గారు అయితే ఖచ్చితంగా అయితే బాధపడతారని చెప్పొచ్చు. మరి ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ చేయండి.